లాల్ సలాం సలామున్నాలే, లాల్ సలాం లాల్ సలాం సలామున్నాలే. వేళ్ళు నరికేసిన కండ్లు పీకేసిన చారు బాటదులని మావో మాటదులని చారు బాబు ఇవే సలామున్నాలే, సత్యమన్నా ఇవే ఏ చారువాక ఇవే వీరులారా ఇవే అరే శూరులారా ఇవే. పంచాది కృష్ణమూర్తితో పంచాది నిర్మాల కొడుకును భుజానేసుకొని శ్రీకాకుళం అడవులలో తిరిగి తమ రక్తంతో ఈ శ్రీకాకుళ అడవులనే ఎరుపెక్కించిన ఎర్ర ముగ్గులేసిన చెల్లి నిర్మాలివే అక్క అంకమ్మివే చెల్లెలారా ఇవే ఏ అక్కలారా ఇవే వీరులారా ఇవే జైనం పద్మకివే సలాము ఏ చిన్న స్వర్ణ ఇవే అలే డోలకు దయ్యా ఇవే లే దప్పు రామేశనాస లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలామున్నా లాల్ సలాం లాల్ సలాం. నేను డెబ్బై ఐదు చచ్చిపోయిండు అంటే ఇరవై ఐదు ఏళ్ళకే ఎంత పోరాటము, ఎంత తెలివి, ఎంత నాలెడ్జ్. నేను జనహృదయ జనార్దన్ అనే వేణు సార్ రాసిన బుక్ను చూసిన, మొత్తం చదివిన. ఆ బుక్కు కదా, భూమి కొరకు భుక్తి చదువంటే ఉద్యమమని, ఉద్యమమే జీవితమని, ఉన్నత విద్యను వదిలి ఉన్నత శిఖరాలకెదిగి దోపిడీపై దండెత్తి హా విప్లవాల బాట నడిసి ఆ బాట కొరకు నిండు బతుకు బలి చేసిన మహావీర విద్యార్థి చరితలోనే సదా వెలుగ ఎర్రజ్యోతి సూరపనేని జనార్దన అందుకో సలాం. అది డెబ్బై నాలుగులోనే క్యాంపెయిన్ చేసి డెబ్బై ఐదులో చచ్చిపోయిన సూరపనేని తర్వాత రాడికల్స్, రాడికల్ విద్యార్థి సంఘం, రాడికల్ యువజన సంఘం, ఆర్ఎస్ మూడు కలిసి గ్రామాలకు వెళ్ళి అప్పటి విద్యార్థులే నాకు కనిపిస్తుంది ఆడున్న పోస్టర్లో విప్లవకారులు.
సంతోష్ రెడ్డి పార్టీ సెక్రటరీ చచ్చిపోయిండు, ఒక ఆర్ఎస్ లింగమూర్తి. నేను ఆదోని ఆ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలంగాణ నిర్బంధానికి వ్యతిరేకంగా వివి సారు, రైతు కూలి సంఘం నా రాఘవులు ఉండే, వాళ్ళిద్దరు స్పీకర్లు, నేను కల్చరల్ టీం లీడర్లు. మొత్తం రాయలసీమ మొత్తం తిరిగినాం అప్పుడు. అక్కడ ఈ లింగమూర్తి ప్రపంచ చరిత్రను సృష్టించాలని ఇక ఉన్నది చాలానే కానీ వద్దులే, మనం మీకు కూడా ఆకలి అవుతుండొచ్చు. సరే అన్న, నా నేను మాట్లాడిన దాంట్లో తప్పులుంటే, నేను రాజకీయాలు మాట్లాడలే, ఇది తత్వశాస్త్రం అని అన్నేలే, మార్క్సిజం అనలే చూడు. ఇక అది ఏది మార్క్సిజమో ఏది చేస్తో మీరే అర్థం చేసుకుంటారని, నా తప్పులుంటే క్షమిస్తారని ఈ అవకాశం.